ఇప్పుడు నేను చెప్పే కథ పేరు సంతోషంగా ఉన్న వృద్ధుడు. ఒకానొక సమయంలో ఒక రాజు తన గుర్రంపై దేశమంతటా విహరిస్తున్నాడు. అతని వెంట కొందరు సేవకులు కూడా ఉన్నారు. ప్రజల బాగోగులు తెలుసుకోవడానికి రాజు కొన్ని చోట్ల ఆగుతూ వెళ్తున్నారు. అయితే ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రజలకు ఏదో ఒక ఫిర్యాదు ఉంటూనే ఉంది. నా రాజ్యంలో ఒక్కడైనా సంతోషంగా ఉన్న వ్యక్తి లేడా అని రాజు ఆశ్చర్యపోతున్నారు. రాజు అలా ముందుకు సాగుతూ ఉండగా ఒక పొలంలో ఒక వృద్ధుడిని చూశాడు. అది వేసవి కాలం. సూర్యుడు ఆకాశంలో చాలా ప్రకాశవంతంగా ఉన్నాడు. ఆ వృద్ధుడు చాలా అలసిపోయినట్లు కనిపిస్తున్నప్పటికీ నేలను తవ్వుతూ ఉన్నాడు. రాజుకు అతనిని చూసి జాలి కలిగింది. గుర్రం దిగి అతని దగ్గరకు వెళ్ళి ఇలా అడిగాడు, నువ్వు నేలను ఎందుకు తవ్వుతున్నావు? ఏవైనా మొక్కలు నాటుతున్నావా అని. ఆ వృద్ధుడు తలెత్తి చూసి ఇలా సమాధానం ఇచ్చాడు, అవును మహారాజా, నేను కొన్ని మామిడి మొక్కలను నాటుతున్నాను. ఇవి పెరిగి పెద్దయ్యాక పండ్లను ఇస్తాయి. రాజు ఇలా అన్నాడు, కానీ ఆ మొక్కలు పెద్ద చెట్లుగా ఎదగడానికి చాలా సమయం పడుతుంది కదా. అప్పుడు వృద్ధుడు, అవును మహారాజా, ఇవి పెద్ద చెట్లు కావడానికి దాదాపు ఎనిమిది నుండి పది సంవత్సరాలు పడుతుంది. అప్పుడే అవి పండ్లను ఇస్తాయి అని చెప్పాడు. అప్పుడు రాజు, నీకు ఇప్పుడు చాలా వయసు అయిపోయింది కదా, ఈ చెట్ల పండ్లను తినడానికి నువ్వు బ్రతికి ఉంటావని అనుకుంటున్నావా అని అడిగాడు. వృద్ధుడు నవ్వి ఇలా అన్నాడు, మహారాజా, ఈ చెట్ల పండ్లను తినడానికి నేను బ్రతికే ఉండనని నాకు తెలుసు. కానీ మా పూర్వీకులు నాటిన చెట్ల పండ్లను నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను. నా పిల్లలు మరియు వారి పిల్లలు ఈ పండ్లను ఆస్వాదించాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు ఈ మొక్కలను నాటుతున్నాను. వృద్ధుడి మాటలు విని రాజు చాలా సంతోషించాడు. నీకు ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. దానికి ఆ వృద్ధుడు, మహారాజా, నాకు ఈ చిన్న భూమి ఉంది. నా కుటుంబానికి సరిపడా ఆహారాన్ని నేను ఇక్కడ పండించుకుంటున్నాను. ఒక మనిషికి ఇంతకంటే ఇంకేం కావాలి అని బదులిచ్చాడు. తన రాజ్యంలో ఎటువంటి ఫిర్యాదులు లేని ఒక వ్యక్తిని కనుగొన్నందుకు రాజు చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం నిస్వార్థం మరియు ముందు చూపు. నిస్వార్థం అంటే ఏంటి అంటే, వృద్ధుడు తాను నాటే మొక్కలు పండ్లు తానే తినలేనని తెలిసినా భవిష్యత్తు తరాల కోసం కష్టపడ్డాడు. మనం చేసే పనులు కేవలం మన స్వలాభం కోసమే కాకుండా ఇతరులకు మేలు చేసే విధంగా ఉండాలి.
ఇక కృతజ్ఞత. మనం ఈరోజు అనుభవిస్తున్న సౌకర్యాలు, చెట్లు లేదా పండ్లు మనకంటే ముందున్న వారు వేసిన కృషి ఫలితమే. అదేవిధంగా మన వంతుగా రాబోయే తరాలకు ఏదో ఒకటి అందించడం మన బాధ్యత. ఇక సంతృప్తి. మన దగ్గర ఉన్నదానితో సంతోషంగా ఉండటం మరియు అనవసరమైన ఫిర్యాదులు చేయకుండా ఉండటమే నిజమైన సుఖం అని వృద్ధుడి పాత్ర తెలియజేస్తుంది. వృద్ధుడి ఆలోచన విధానం రాజును ఎంతగానో ప్రభావితం చేసింది. ఎందుకంటే రాజ్యంలో అందరూ ఏదో ఒక ఫిర్యాదు చేస్తుంటే ఆ వృద్ధుడు మాత్రం ఇతరుల కోసం పనిచేస్తూ ఎంతో తృప్తిగా ఉన్నాడు.